నిషి నగలు కొట్టేస్తావా అని కౌశికి నిలదీస్తూ ఉండడంతో, ఏంటి నేను నగలు కొట్టేశానని మీరెలా చెప్తున్నారు? నగలు కొట్టేసింది నేను కాదు, కాచీనే. అందుకు నా దగ్గర సాక్ష్యాలు కూడా ఉన్నాయి. కాచీనే ఈ నగల్ని కొట్టేసింది అని నిషి ఒక వీడియో చూపిస్తూ ఉంటుంది. అంతకు ముందు రోజు రాత్రి బూచీకి ఆరోగ్యం బాగోలేకపోవడంతో కాచి బూచీ కోసం అని తలుపు తెరిచి ఎక్కడికో వచ్చిన వీడియోని చూపిస్తూ, అర్ధరాత్రి ఇలా లేచి తిరుగుతోందంటే ఖచ్చితంగా నగలు కొట్టేయటానికే కదా అని కాచి వీడియోని నిషి చూపిస్తూ ఉంటుంది. నిన్న నగలు కావాలని నిన్ను అడిగింది, నువ్వు ఇవ్వనని చెప్పేసరికి ఇలా దొంగతనం చేసింది, నగల్ని కొట్టేసి తానే దాచిపెట్టుకుంది అని నిషి చెప్తూ ఉంటే కాచి చాలా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. పైగా వీడియోని కూడా చూపించడంతో ఇక బూచీకి చాలా కోపం వస్తూ ఉంటుంది. ఏంటి మీరు కాచిపై ఇలా నింద వేస్తే నేను చూస్తూ ఊరుకుంటాననుకుంటున్నారా? మీరు నిన్న ఇంద్రాణి వచ్చినప్పుడు పదమూడు కోట్లని డీల్ చేసుకున్నారు, దానికి మూడు కోట్లు మీకు తక్కువ అయ్యాయని చెప్పి మీరే ఆ నగల్ని కొట్టేశారు. కొట్టేసింది నా కాచి కాదు అని బూచి గట్టిగా అరుస్తూ నిలదీస్తూ ఉంటాడు. రేయ్ ఏంట్రా నోరు లేస్తోంది, మేము మూడు కోట్ల కోసం నగలు కొట్టేస్తామని చెప్తావా అని వెంటనే యువరాజ్ బూచి షర్టు పట్టుకొని నిలదీస్తూ ఉంటాడు. ఏంటి నువ్వు నా షర్టు పట్టుకొని ఇలా అరుస్తూ నిలదీసినంత మాత్రాన నేను భయపడిపోతాననుకుంటున్నావా అని బూచి కూడా యువరాజు షర్టు పట్టుకొని ఇద్దరు కొట్టుకుంటూ పోట్లాడుకుంటూ ఉంటారు. నువ్వే దొంగ దొంగ అని ఇద్దరు ఒకరినొకరు కొట్టుకుంటూ ఉంటారు. ఆపండి ఆపండి అంటూ అందరూ కేదార్, దాత్రి, సుధాకర్ విడదీయడానికి ట్రై చేస్తూ ఉంటారు. అయినా కూడా బూచి యువరాజ్ ఏమాత్రం తగ్గకుండా కొట్టుకుంటూ ఉంటే అప్పుడే కౌశికి చాలా గట్టిగా ఆపండి అని గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇక అందరూ ఒక్కసారిగా షాకింగ్గా అరుస్తున్న కౌశికి వైపు చూస్తూ ఉంటారు. చూడండి, నగలు కొట్టేసింది ఎవరైనా కానీ ఆ నగలు తీసుకొని మీరు ఒక్క అడుగు కూడా బయట పెట్టలేరు. నేను తేలుస్తాను కదా నగలు కొట్టేసింది ఎవరో అని కౌశికి చాలా కాన్ఫిడెంట్గా చెప్తూ ఉంటుంది. అసలు నేను ఆ నగల్ని తీసుకొని మిమ్మల్ని ఎవ్వరినీ కూడా బయటికి వెళ్ళనివ్వను, వాళ్ళని నేను పట్టుకుంటాను అని కౌశికి చెప్తూ ఉంటుంది.